యాక్చువల్లీ మీరు ఈ క్వశ్చన్ ఎవరిని అడిగితే బెటర్ తెలుసా? విశ్వ, నేను ఫోన్ చేసి స్పీకర్ పెట్టిన ఆయన అడుగుతారా పోనీ?
పెట్టు పెట్టు.
ఆయన అడగండి. మీరు ఏమని అడుగుతారు?
నేను ఇదే అడుగుతాను సార్, నేను ఇదే అడుగుతా సార్, మీరు ఆయన్ని అడుగుతా, మీరు ఘట్టమనేని అండ్ తేజ ఈ ముగ్గురులో మా ఇద్దరి
ఏంటి చెప్పండి, ఏమని అడుగుతారు చెప్పండి. ఆయన ఏం చెప్తారు చెప్పనా? సేమ్ నా ఆర్డరే చెప్తారు. ఆర్డర్ చెప్పండి అని చెప్పండి.
ఆర్డర్ అడుగుతా.
నేను ఏ దేశంలో ఉన్నారో, ఏ మీటింగ్లో ఉన్నారో.
ఎక్కడున్నది హీరో కదా ఎత్తాడు.
Sir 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 I'm I'm in middle of an interview, you're on speaker.
చెప్పండి.
ఇక్కడ మన నాగేంద్ర సైలెంట్ అయిపోయారు చూడండి మా సార్, మా జర్నలిస్ట్ నాగేంద్ర గారు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతారంట, నేను ఫోన్ ఆన్సర్ చేస్తున్నా, ప్లీజ్ ఆన్సర్.
యా, ఇవ్వండి ఇవ్వండి.
విశ్వప్రసాద్ గారు హలో,
నాగేంద్ర గారు, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, చెప్పండి. యా,
ఇప్పుడు వినిపిస్తుందా?
వినిపిస్తాను, చెప్పండి sir.
ఏం లేదు, ఇప్పుడు Mirai సినిమాకి సంబంధించినంత వరకు మూడు మెయిన్ పిల్లర్స్. ఒకటి tg vishwa prasad గారు, director Karthik Gattamneni and hero Teja Sajja. Okay, ఈ ముగ్గురులో మీ ఆర్డర్లో మీరు చెప్పాలంటే ఎవరు ఫస్ట్, ఎవరు సెకండ్, ఎవరు third?
Content is the pillar one.
Content is pillar one,
Sir
Then obviously the director initiated the content.
two,
Teja bringing it into the visibility.
okay.
Yeah, the fourth is required to just hang it, balance it.
మీరు ఎరగదీ ఎరగదీశారు ప్రసాద్ గారు, విశ్వప్రసాద్ గారు.
మీరు అడిగినా నేను చెప్పినాను.
కాదు, విశ్వజ్ఞానం అంతా మీ మెదడులోనే ఉంది. ఇక్కడ ఏం జరుగుతున్నది, ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నాం మేము, మీరు అన్నది తూచా తప్పకుండా విని అక్షరాల తేజ ఏం చెప్పాడో అదే చెప్పారు మీరు.
సార్ అలా అంటే నేను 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 మీరు కాదని చెప్పలేదండి, మీరు కాదని చెప్పాలి అలా అనుకున్నారు.
నన్ను ఆయన తను మన తేజ ఒక ఆర్డర్ ఇచ్చాడు సార్. అంటే అయితే ఏంటి నీది ఇదేనా లాస్ట్ ఒపీనియన్ ఇదేనా అంటే, కావాలంటే మీరు విశ్వప్రసాద్ గారిని అడగండి సార్, ఆయన కూడా నేను చెప్పినట్టే చెప్పకపోతే అప్పుడు నన్ను అడగండి అన్నాడు అని ఆన్ చేశాడు. ఆన్ చేస్తే మీరేం చేశారు, కంటెంట్ నెంబర్ వన్ ప్లేస్లో పెట్టారు, సెకండ్ ప్లేస్లో డైరెక్టర్ ఘట్టమనేని తన్ని పెట్టారు, కార్తిక్ ఘట్టమనేని. Third place, second place, third ప్లేస్లో తేజాని పెట్టారు, ఫోర్త్ ప్లేస్లో మిమ్మల్ని పెట్టుకున్నారు మీరు. Really hats off, hats off. ఎవరు పెట్టుకోరు సార్ అలాగా. ఏమంటే నేనండి ప్రొడ్యూసర్ here నాది Reality one minute one minute.
Sir, done sir, I will see you. <laughs> Thank you, thank you sir, bye bye sir.
కానీ దీనివల్ల మీరు ప్రొడ్యూసరు, డైరెక్టరు, మీరందరూ ఎంత గొప్ప సింక్లో ఉన్నారో, ఎంత గొప్ప సింక్, అది సినిమాకి ఎంత గొప్పగా హెల్ప్ అవుతుందో నేను I can visualise.
Correct correct correct. అవును అవును సార్, అవును సార్. చాలా అరుదుగా కలుస్తుంది సార్ నాకు. టచ్ వుడ్ హనుమాన్కి అలాగే జరిగింది, ఈ సినిమాకి అలాగే జరిగింది. డైరెక్టర్ కానీ నేను కానీ ప్రొడ్యూసర్ గారు కానీ ముగ్గురం, including Hari Gaura music director, including మా ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ గారు, ఎలాంటి హైరార్కీలు ఎలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా అందరి గోల్ ఒకటే, సినిమా, మంచి సినిమా మనం డెలివర్ చేద్దాం, దానికి ఏం చేద్దాం, ఎంత చేద్దాం, ఎలా చేద్దాం, ఏ ఈగోలు కానీ ఏ ఆలోచనలు కానీ ఇతరత్ర డిస్కషన్లు కానీ ఏమి లేవు, ఏమి ఉండవు సార్ మా దగ్గర అసలు. కంటిన్యూస్ దాని మీద ఉండటం అనేది చాలా అరుదుగా కుదురుద్ది. అలా కుదరటం I'm very happy.
నేను ఇంకో చిన్న మాట, మీరు హనుమాన్ ముందే ఇది సైన్ చేశారు కదా,
రిలీజ్కి ముందు.
రిలీజ్కి ముందా? ఓ నాట్ అంటే స్టార్ట్ అవ్వక ముందు సైన్ చేసింది కాదు, రిలీజ్కి ముందే sign చేశారు.
No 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 రిలీజ్కి ముందు సార్. Yeah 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 yeah.
అది ఇప్పుడు ఆ సినిమా తాలూకా సక్సెస్, ఆ సినిమా అంటే ఫైనాన్షియల్ సక్సెస్ ఆ సినిమాది, అది దీనికి ఏమైనా ప్లస్ అయిందా?
<laughs> అంటే ఈ ఈ సినిమా బిజినెస్కి అంటున్నారా నాకు అంటున్నారా?
ఇద్దరికిను. నిన్ను మళ్ళీ భలే తెచ్చుకున్నావు సీన్ మీదకి, ఇది ఇద్దరికిను, నీకు సినిమాకి.
కాదు సార్, ఏది ఎవరికి ఎవరికి అంటున్నారో క్లారిటీగా అడగండి, అది ఆన్సర్ చేస్తాను నేను.
నేను క్లారిటీగా అడిగాను కాబట్టి నువ్వు ఇంకొంచెం క్లారిటీ అడిగావు, ఇంకొంచెం క్లారిటీ అడిగావు.
నాకు అర్థం కాలేదు.
ఆ సినిమా సక్సెస్ ముందు సైన్ చేసావు, ఒక రెమ్యునరేషను ఆ సినిమాకి. సినిమా పెద్ద హిట్ అయిన తర్వాత మరి నాది ఇంత పెద్ద హిట్ అయింది కదా సార్, ఇంకొక
లేదు సార్, వాస్తవం చెప్పాలంటే నిజంగా ఆ సినిమా రిలీజ్కి ముందే మమ్మల్ని నమ్మి, మా ఎఫర్ట్స్ని నమ్మి, మేము అనుకుంటున్న ఐడియాని నమ్మి చేద్దాం అనుకున్న విశ్వ గారిని అలాంటి ఇబ్బందులు పెడదామని అనుకోలేదు నేను. నేను ముందు ఏదైతే కమిట్ అయ్యానో అదే మాట అదే మాట మీద ఉన్నాను, అదే మాట మీద రెండేళ్ళు సినిమా చేశాను.
దానికే ఫిక్స్ అయ్యి. Okay,
So now that if now that if the film fares well, Vishwa గారికి if he's making money, he'll definitely compensate whatever is needed to me, and that's already making money is already happening, uh, compensating also will happen later. But that's not the priority sir. ముందు నమ్మకం పెట్టుకుని బయలుదేరారు చూడండి, అప్పటికేమీ హనుమాన్ ఆ మ్యాజిక్ జరగలేదు, ఆ వండర్ జరగలేదు. బట్ ఎట్ ఆయన నమ్మకం పెట్టుకుని ఒక మనిషి వచ్చినప్పుడు అదే నమ్మకం నేను కూడా నిలబెట్టుకోవాలి కదా.
గ్రేట్. నేను రెండోసారి వింటున్నాను ఇలాంటి స్టేట్మెంటు. ముందు మహేష్ బాబు ఒక్కడు హండ్రెడ్ డేస్ ఫంక్షను విజయవాడలో స్టేజ్ మీద చెప్పాడు, నేను చాలా thanks MS రాజు గారికి, నా మీద ఎంత బిజినెస్ అవుతుందో ఎలాంటి బిజినెస్ అవుతుందో కూడా తెలియకుండా హయ్యెస్ట్ బడ్జెట్ పెట్టి చేశారు ఈ సినిమాని అని చెప్పాడు మహేష్ బాబు.
ఏమని సార్?
మళ్ళీ అలాంటి స్టేట్మెంట్ నీ దగ్గరే విన్నాను నేను, మధ్యలో ఇంకెవ్వరి దగ్గరే వినలే.
అంటే you're so humble and in passion for the project and all that. కానీ
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.